Hello, good morning friends. ఈరోజు ప్రముఖ పత్రికలో వచ్చిన పేపర్ యాడ్ మీకు ఇస్తున్నాను. మీరు ఇచ్చిన దాన్ని చదివి ఆ మొబైల్ నంబర్ కానీ అడ్రస్ కానీ వెళ్ళండి. పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇది ఫేక్ కాదు, పేపర్లో ఒక మంచి పత్రికలో వచ్చింది, నేను మీకు ఇస్తున్నాను. మొబైల్ నెంబరు వాళ్ళదే ఇస్తాను నేను ఇక్కడ టెక్స్ట్ చేసి, నేను నా మొబైల్ నెంబర్ కాదు. చాలామంది నాకు చేస్తున్నారు అనమాట. దగ్గర ఉంటే బాగుండు ఉద్యోగం అంటున్నారు, లేకపోతే ఈ జాబ్ అంటున్నారు. నేను జెన్యున్గా దాంట్లో వచ్చినాయి మీకు డిస్ప్లే చేస్తున్నా. మీకు సూట్ అవుతే, మీకు సెట్ అవుతే వెళ్ళండి, ఆ మొబైల్ నెంబర్కు ఫోన్ చేసి వెళ్ళండి. అట్లా ఇంకొకటి, నేను టెక్స్ట్ చేసిన ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు నా వీడియోలో ప్రింట్ చేస్తే, టెక్స్ట్ చేస్తే బాగా రావట్లేదు. అది ఆ ఫోటో లాస్ట్కి పెడతాను, వీడియో పూర్తి అయ్యే చివరి పేజ్ చివరిలో వస్తుంది, అప్పుడు క్లియర్గా మీకు అడ్రస్ ఉంటుంది దానిపైన. ఇక్కడ టెస్ట్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం అట్రాక్టివ్గా ఉండట్లేదు వీడియో. ట్రై చేస్తా, వెబ్సైట్ కానీ మొబైల్ నెంబర్ కానీ వాళ్ళ అడ్రస్ కానీ ఇస్తాను. పూర్తిగా నేను చెప్పలేకపోతున్నా దీంట్లో, కాబట్టి మీరు మొబైల్ నెంబర్ చేసేసి కంప్లీట్ డీటెయిల్ తెలుసుకోవచ్చు ఈజీగా. లేదు వెబ్సైట్ ఓపెన్ చేసేసుకుని వాళ్ళు ఏమేమో రిక్వైర్మెంట్ అడుగుతున్నారో తెలుసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న jobs దగ్గర నుంచి వెళ్ళి నేను అన్నీ కూడా పెద్ద బీటెక్, ఎంటెక్ అంటే ప్రైవేట్లో, గవర్నమెంట్లో, ఇంకా ఎంసీఏ, బీసీఏ, సిఏ ఎన్ని రకాల కోర్సెస్ చేసి ఉన్నారో చేస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించినవి నేను ప్రముఖ పత్రికలో చూసి మీకు చెప్తా ఉన్నాను. అందరూ చూడకపోవచ్చు, వాళ్ళకి తెలుసు, కొందరు తెలియదు. అందుకోసం నాకు వీలునంతలో నా ఛానల్లో నేను వాటిని అప్లోడ్ చేస్తున్నాను. సో మీకు ఇది నాకు సంబంధం లేదు అనుకోకండి, ఎవరైనా మన వాళ్ళు ఉంటే చెప్పండి. ఇప్పుడు నేను చెప్పబోయేది వారణాసి రామేశ్వరం ధర్మసత్రం అనేది ఖైరతాబాద్లో, హైదరాబాద్లో ఉంది. అందులో వారికి అనుభవం ఉన్న, కంప్యూటర్ మీద అవగాహన ఉన్న superviser కావాలంటున్నారు. అలాగే కంప్యూటర్ ఆపరేటర్, సూపర్వైజర్స్, వంట మనుషులు. వీరికి రూమ్ ఫెసిలిటీ ఉంది, వసతి కూడా ఉంది, భోజనం కూడా ఉంది అనమాట. వాళ్ళు ఏమంటున్నారు, బయోడేటా పంపమంటున్నారు. వాళ్ళు పోస్టల్ అడ్రస్ కూడా ఇచ్చిండ్రు, ఖైరతాబాద్, హైదరాబాద్. మొబైల్ నెంబర్ కూడా నేను చివర్లో, ఈ వీడియో చివర్లో మీకు అది వస్తుంది, అది చూసి రాసుకోండి. రామేశ్వరం ధర్మసత్రం, దాని పూర్తి పేరు కూడా కాశీ రామేశ్వరం నిత్యాన్నదానం సత్రం వారణాసి, బ్లాక్ నెంబర్ ఇట్లా అని ఇచ్చేసిండ్రు. నేను మీకు చివరి పేజీలో ఇస్తాను.
మొబైల్ నంబర్ కూడా ఇచ్చాను. వంట మనుషులు, సూపర్వైజర్స్, కంప్యూటర్ ఆపరేటర్ కావాలంటున్నారు హైదరాబాదులో. సో మీ వాళ్ళు ఎవరన్నా అక్కడికి పోయేటట్టు ఉన్నా వాళ్ళకి చెప్పండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నా మీరు వెళ్ళండి. పేమెంట్ విషయం కానీ ఏ విషయం కూడా ఆ మొబైల్ నెంబర్కు వాళ్ళ ఆఫీస్ నెంబర్ ఇస్తాను. ఉదయం 11 నుంచి సాయంకాలం 5 వరకు వాళ్ళకి ఫోన్ చేయడానికి టైమింగ్స్ ఇచ్చారు. మీరు ఫోన్ చేయండి. మీరు అర్హులు, మీకు అభిరుచి ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోగలను అనుకున్నప్పుడు తప్పకుండా వెళ్ళండి. మధ్యలో రాకండి, ఇష్టం లేకుంటే పోకండి. పూర్తిగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ అర్హులై వెళ్ళి మీరు జాబ్ చేసుకోవాల్సిందిగా చెప్తున్నాను. Thank you so much my dear friends. Khairatabad, Hyderabad. ఈ వీడియో చివరిలో మీకు కంప్లీట్ అడ్రస్ ఇస్తాను. Thank you so much.